హలో అండి, నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మా ఇంట్లో అయితే పతంగుల పండుగ హడావిడి మొదలైపోయింది. మా ఆయన రాత్రి వచ్చి మా పాప కోసం ఇక షాప్కి వెళ్ళి కైట్స్ తీసుకొచ్చినాం. పాప మాకు కావాలన్నట్టుగా మాకు చెప్పింది. అందుకనేసి సరే అని ఇంకా వెళ్ళి షాప్కి వెళ్ళేసి పతంగులన్నీ తీసుకొని మొత్తానికి మాంజా అన్నీ కొని ఇంటికి వచ్చేసినాక మా ఆయన పాపం నైట్ డ్యూటీ మళ్ళీ వచ్చాక ఫుల్గా హోంవర్క్ చేసాడు. దాని మీద మొత్తం చెరకకు అవన్నీ చుట్టేసిండు. మొత్తానికి రెడీ అయిపోయింది. రెడీ అయింది కదా అని చెప్పేసి ఇక పైకి వెళ్ళిండు. పైకి వెళ్ళి స్టార్ట్ చేస్తే అక్కడ అస్సలు గాలి లేదు. మా పాప ఇక చూద్దామని రెడీ అయిపోయింది, కానీ ఎంతకి ఎగరలేదు. ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి వదిలేసాం. ఇంకా సాయంత్రం అయింది. ఇంకా మా కోడలు వచ్చేసింది కైట్లు పట్టుకొని. సరే ఇంకా ఎగరేద్దామనే టైంకి మా పాప అయితే పడుకుని పోయింది. ఇక మేము మొదలు పెట్టాం. మా వాళ్ళు ఫుల్ ప్రిపేర్ చేసేసారు. కైట్కి దారం చుట్టేసి అన్నీ ఇంకా అదే పనిలో ఉన్నారు వాళ్ళు. ఇక మా వాళ్ళు ప్రిపరేషన్ అయిపోయింది. మా పతంగ అయితే రెడీ అయిపోయింది. ఇక ఎగరేద్దామని మా వాళ్ళు రెడీ చేసేసి Start చేసిర్రు. ఎగిరేసారు. ఇక ఫుల్ పైకి పోయింది. ఇక మేము మంచిగా పోతుంది కదా అని మేము మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఫుల్గా అట్లనే చూస్తున్నాం. ఇక మా కోడల్ని పట్టుకుంటా పట్టుకుంటా సతాయిస్తే మా కోడలికి ఇచ్చి పట్టుకోమన్నారు. తర్వాత మళ్ళీ తీసుకున్నాం. తీసుకొని మళ్ళీ చాలా పైకి వెళ్ళిపోయిందని మేము చూస్తున్న లోపే, చూస్తున్నాము లేదో అంతే, ఇంకా చాలా పైకి వెళ్ళిపోయింది. వెళ్ళి వెళ్ళగానే అతను దాన్ని కట్ చేసి పడేసిర్రు. ఇక్కడ ఊర్లో వేరే పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు భలేగా ఎవ్వరు ఎగిరేసినా వాళ్ళందరూ కట్ చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. మేమే సరదాగా వేసాం, కానీ పాపం వాళ్ళు అదే పని కాకుండా పిల్లలు బిల్డింగ్ మీదకి ఎక్కేసి మంచి గోల చేస్తూ వాళ్ళు ఓ అని అరుచుకుంటూ కట్ చేశారు. ఊర్లో ఎవరు వేసినా అందరి కట్ చేసుకుంటూ వెళ్ళిపోయినారు. సరే వాళ్ళ సరదా ఇంకా అంతే. ఇంకా మా చుట్టూ అయితే ఇలా జరిగింది. మేము పతంగుల పండుగ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇదండి ఈరోజు వీడియో. చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి. మా ఇంట్లో అయితే మేము అందరం కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. Signing off, Tata.